సార్ నమస్కారం.
నమస్తే.
బ్రిటన్ కొత్త ప్రధానిగా Rishi Sunak ఎంపికయ్యారు. మన భారత మూలాలు అంటే భారత సంతతికి చెందిన వ్యక్తి. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే సార్, బ్రిటన్ అనేది కొంత ఆర్థికంగా కుదేలై ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ ప్రధాని పదవిని కూడా పక్కన పెట్టేసి రాజీనామా చేసింది ఒక మహిళా ప్రధాని లిజ్ ట్రస్ అని చెప్పేసి. కొత్తగా పదవిని చేపట్టిన Rishi Sunak ఆ సవాళ్లను ఎదుర్కొనే సత్తా ఆయనకుందా? ఎలాంటి ఈ ఆర్థిక అంశాలు అంటే బ్రిటన్ చుట్టూతా తిరుగుతున్నాయి, ఇదంతా అతని వల్ల సాధ్యమవుతుందా?
ఇప్పుడు ఒకటండి, మీరు అన్నారు ఏంటంటే పాయింట్, Rishi Sunak బ్రిటన్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బ్రిటన్ దేశాన్ని బయటపడేస్తాడా లేదా అనేది అన్నాడు. అది వాళ్ళ అంతర్గత వ్యవహారం. కానీ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు Rishi Sunak ఎన్నిక ఏదైతే ఉందో అది ఒక చర్చకు దారితీసింది. ఎందుకు చర్చకు దారితీసింది అని అంటే, భారతదేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలించి ఇక్కడ ఉన్నటువంటి సంపదని కొల్లగొట్టినటువంటి ఒక మహాసామ్రాజ్యం, సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం బ్రిటిష్ సామ్రాజ్యం. సరే, ఈరోజు ఆ దేశానికి అధినేతగా Rishi Sunak మన భారతదేశం యొక్క మూలాల ఉన్న వ్యక్తి. మీరు చెప్పారు పంజాబ్ నుంచి వెళ్ళి మూలాలు ఉన్నాయి, ఓకే. అయితే ఈరోజు Rishi Sunak ఎన్నిక అనేటువంటిది ఆయన సమర్థత కానీ, ఆయన సామర్థ్యం కానీ, ఆయన నిబద్ధత కానీ, ఇవన్నీ కూడా మనము దాని మీద పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదు. ఇంకో పక్క ఈరోజు ఒక పెద్ద చర్చ వస్తుంది. ఏంటనంటే Rishi Sunak మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మన భారతదేశం గర్వపడాలి అంటారు. మరి ఇంతకుముందు వరకు కూడా భారతదేశ మన రిషి సునాకే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో మన భారతీయుల యొక్క పాత్ర చాలా కీలకం. ఈవెన్ దో ఇప్పుడు మన మల్టీనేషనల్ కంపెనీలలో కీ రోల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మన భారతీయ మూలాలు ఉన్న వాళ్ళే. ఎవరు మన కమలా హ్యారిస్, అమెరికా వైస్ ప్రెసిడెంట్, ఆమె ఉన్నది. ఇట్లా లేరని కాదు, ఉన్నారు. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మూలాలు ఉన్నంత మేరకు ఏదో మన దేశానికి ఏదో ఇది జరిగిపోతుంది, సానుకూలత జరుగుతుంది అనేటువంటి భ్రమ మనకు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే Rishi Sunak ని ఎన్నుకున్నది అక్కడి పార్లమెంటేరియన్, అక్కడ ప్రజలు.
ఇక్కడి ప్రజలు కాదు. కాబట్టి ఆయన నిరంతరం తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్నింటినీ కూడా ధారపోసేది వాళ్ళ కోసం, ఆ దేశం కోసం, ఆ దేశ ప్రజల కోసం, ఆ దేశం ఎదుర్కొంటున్న సమస్యల కోసం. కానీ భారతదేశం అనేటువంటి దీనికి ఒక సార్వభౌమాధికారం దేశము, దీనికి ఒక విదేశాంగ విధానం ఉంది. అట్లాగే బ్రిటన్ కూడా ఒక విదేశాంగ విధానం ఉంది. ఇప్పటి వరకు కూడా బ్రిటను, అమెరికా ఇవన్నీ కూడా భారతదేశంతో చేసినటువంటి మైత్రి ఏ స్థాయిలో, ఏ మేరకు, ఏ కోణంలో ఉన్నది అనేటువంటి ప్రపంచానికి తెలుసు. మన దేశం నుంచి వెళ్ళి మన మూలాలు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు బ్రిటన్ అధినేతగా అయిండు అనేటువంటి దానికి మనం పెద్ద సంబరపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు,
200 సంవత్సరాలు ఈ భారతదేశం ఏలినటువంటి విషయాన్ని ఏదైతే ఉందో, ఈరోజు ఒక శ్వేత జాతేతరుడు అనే ఎంపిక కావడం చాలా గొప్ప విషయం, గర్వపడాల్సిన విషయమే.
గర్వపడాల్సిన విషయం సార్.
కానీ అదే సందర్భంలో మనం భ్రమల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో Rishi Sunak is also one of the capitalist in the Britain. మామూలు వ్యక్తి కాదు ఆయన.
Yes sir, yes. అవును
బ్రిటన్ ధనవంతులలో ఆయన ఒకడు, 222 స్థానం ఉన్నటువంటి వ్యక్తి. సరే, ఈరోజు ఆర్థిక విధానాలు కావచ్చు, అంతర్గత విధానాలు కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ విషయాల్లో కావచ్చు, లేకపోతే రాజకీయ అనిశ్చితత నుంచి దేశాన్ని ఎట్లా గట్టెక్కిస్తాడు అనేటువంటిది ఆయన సామర్థ్యం మీద ఆధారపడదు. అయితే ఎప్పుడైనా కానీ మనము ఒక మూలాలు ఉన్నటువంటి వ్యక్తి దేశాధ్యక్షుడైండు, దేశం కీలకమైనటువంటి స్థానంలోకి వచ్చినోడు అని అనుకొని మనతోటి ఏ జరుగుతుంది ఎప్పుడైనా కానీ అది ఆలోచన చేయడం సరికాదు. ఎందుకనంటే ఆ దేశానికి విదేశాంగ విధానం ఉంది, ఆ దేశానికి ఒక దీర్ఘకాలిక వ్యూహాత్మకమైనటువంటి మిత్రత్వం, తర్వాత ఏంటంటే లాభాలు నష్టాలు ఇవన్నిటి మీద ఒక అంచనా ఉన్నది. ఎవరితోటి మేము ఎట్లా మిత్రత్వం చేయాలి, ఎవరితోటి ఎట్లా వాణిజ్యం చేయాలి, ఎవరితో ఎట్లా సన్నిహితం చేయాలి, ఎవరితోటి ఏంటంటే ఏ రకమైనటువంటి ఒడంబికలు చేసుకోవాలి, ఈ రకమైనటువంటి ప్రాసెస్లో ఆ దేశం ఉంటుంది. అయితే ఒక విషయం మనం ఏంటంటే ఈ Rishi Sunak అంశంలో మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే బ్రిటన్లో ఒక ఉన్నత చదువు చదివిండు, ఒక సామాన్య నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. సరే, తర్వాత తర్వాత ఆయన ఆర్థికంగా వివిధ రకాల వ్యాపారాలు ఏమో చేసి మొత్తం మీద ఒక స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి. అందులో మనం ఏం డౌట్ సందేశించాల్సిన విషయం కాదు. కానీ బ్రిటన్లో సాధ్యమైంది అంటే శ్వేత జాతీయేతర వ్యక్తి ఒక దేశానికి అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరుకోగలడు ఈ బ్రిటన్లో అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి చెప్పగలిగారు. ఓకే, అది మనం అమెరికాలో కూడా చూసినాం. బరాక్ ఒబామా ఆయన మూలాలు కెన్యా, ఇది ఆఫ్రికా దీంట్లో.
అవును అవును
కానీ శ్వేత జాతీయుడు అయినటువంటి దేశం. సరే, ఇంతకుముందు చాలామంది అబ్రహం లింకన్ అయిండు, ఇట్లా చాలామంది అయ్యారు. అందులో బరాక్ ఒబామా కూడా ఒకడు.
బరాబర్.
అంటే ఎందుకు అని అంటే భారతదేశంలో ఆ పరిస్థితి ఉన్నదా? భారతదేశంలో ఆ పరిస్థితి ఉందా అని అంటే మనం ఇంచుమించుగా లేదు అని అనుకోవాలి.
అంతే కదా సార్, లేదు.
ఒక సామాన్యుడి నుంచి వెళ్ళి ఆ స్థాయికి ఉన్నట్టు వెళ్ళే వ్యక్తి అని అంటే ఇక్కడ కుటుంబ నేపథ్యం ఉండాలి, రాజకీయ కుటుంబ నేపథ్యం ఉండాలి, కులం ఉండాలి, మతం ఉండాలి, మన ప్రాంతం ఉండాలి, భాష ఉండాలి. ఈ రకమైనటువంటి అవరోధాలలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది ఇక్కడ సాధ్యం కాదు. సాధ్యం అవుతుంది, కానీ ఈ ఉన్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి చూస్తే మనది వ్యవస్థ పూర్తిగా బ్రిటన్కు మనం కంపారిజన్ చేస్తే బ్రిటన్ మొత్తం సంపూర్ణంగా ఒక క్యాపిటలిస్ట్ రాజ్యం. అది పెట్టుబడిదారీ రాజ్యంలో ఆర్థిక అంశాలని, రాజకీయ అంశాలని ప్రభావితం చేసేది ఆర్థిక అంశాలు,
అంతే కదా సార్, అవును.
అది కీలకం. కానీ ఇక్కడికి వచ్చేసరికి రాజకీయ అంశాలని ప్రభావితం చేసేటువంటి అంశం ఏది అని అంటే భావోద్రికమైనటువంటి భావజాలం, భావోద్రికమైనటువంటి భావజాలం. ఈరోజు బ్రిటన్ ప్రధానమంత్రి ముందు ఉన్నటువంటి సవాలు ఆయన చేపడతాడు. కానీ ఇక్కడ వివిధ రకాల సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి సమాజం ఏది అని అంటే ఇది. ఎందుకు అనంటే ఇక్కడ అర్ధ భూస్వామ్య లక్షణాలు, అవశేషాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది పూర్తిగా పెట్టుబడిదారీ వ్యవస్థ కాదు, పూర్తిగా భూస్వామ్య వ్యవస్థ కాదు. అర్ధ భూస్వామ్య వ్యవస్థలో భారతదేశం యొక్క రాజకీయ చట్టం, రాజకీయ నిర్మాణం దాగి ఉంది. తద్వారా ఇక్కడ అడుగడుగునా ఒక వ్యక్తి ఒక స్థానానికి, ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే ఎన్నో అవరోధాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్రిటన్కు మనకున్నటువంటి డెఫినెట్ ఎక్కడనైతే రాజకీయాలని, ఆర్థిక అంశాలు, ఆర్థిక ఇది ఒక వ్యవస్థ ప్రభావితం చేస్తుందో డెఫినెట్గా ఆర్థికంగా దేశం ముందడుగేస్తుంది. కానీ ఇక్కడ రాజకీయాలను శాసించేది ఏది అని అంటే ఆర్థికాలు పక్కబెట్టు, ఈ భావోద్రేకాలు ఏవైతే ఉన్నాయో అది మూలంగా ఈ దేశం ఏంటంటే ఇప్పటికి కూడా బ్రిటన్కు మనకు ఉన్నటువంటి డిఫరెన్స్ అది. సరే, 200 సంవత్సరాలు పరిపాలించి ఈ దేశంలో ఎంతోమంది నాయకులని, దేశభక్తులని, దేశంకో స్వతంత్రం కోసం ఉద్యమించిన వాళ్ళని ఈ బ్రిటన్ నాయకత్వంలో వాళ్ళు చాలా దారుణాతి దారుణమైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయాల వల్ల ఎంతోమందిని ఉరికంబాలకెచ్చి ఎక్కించారు, చంపేసిరు, జైలుకు పంపించారు, క్రూరాతి క్రూరమైనటువంటి హింసించారు. మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక విషయం మనం ప్రపంచానికి చెప్పాలి, తెలియాల్సింది ఏంటంటే Rishi Sunak మన భారత మూలాలు అని అంటారు, సంతోషమే. మరి ఇంత జరిగినటువంటి అనర్థాలకు Rishi Sunak పునరాలోచించ చేస్తాడా? సరే, దీని క్షమాపణ అంటే
సార్ ఇంకొకటి, ఇప్పుడు Rishi Sunak బ్రిటన్ ప్రధాని కావడం వల్ల భారతదేశానికి ముఖ్యంగా కలిసి వచ్చే అంశాలు ఏంటి?
కలిసి వచ్చే అంశాలు, కలిసి రాని అంశాలు అంటూ ఏం లేవండి. బ్రిటన్ అంటూ దేశం ఏదైతుందో తానుకు పెట్టుబడిదారి తన లాభాల యొక్క ప్రయోజనాలు కీలకము. అట్లా అని చూస్తే ఏంటంటే ఏ దేశం కూడా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ ఇప్పుడు లేదు. తమ అవసరాలు, తమ ప్రయోజనాలు, తమ ప్రజల ప్రయోజనాలు చాలా కీలకం. ఈరోజు సాధారణంగా సంబంధాలు ఉంటాయి. బ్రిటన్, ఎస్, బ్రిటన్ తోటే కాదు చైనాతో కూడా మామూలు సంబంధం.
మామూలు సంబంధాలే.
ఇది డిప్లొమసీ, ఇది దౌత్య నీతిలో ఒక భాగం.
అంతే అంతే, అవును సార్, అవును.
కాబట్టి దౌత్య నీతికి రాజకీయ నీతికి తేడా మనం చూడాలి. ఎందుకనంటే Rishi Sunak వచ్చిన తర్వాత మన భారతదేశంతో ఏదో ఒప్పందాలు చేసుకుంటాడనో లేకపోతే మనకు ఏదో టెక్నాలజీ వస్తుందనో, ఎస్, అతిగా ఆశించడం మాత్రం జరగదు, అది జరిగి తీరదు.
అంటే ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు.
కాబట్టి గతం నుంచి మనం చూసినాం ఎన్నో సందర్భాలలో. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఇంతకుముందు కమలా హ్యారిస్ అయినప్పుడు పెద్ద చర్చ అయింది భారతదేశంలోనే. ఇక వైస్ ప్రెసిడెంట్ అవుతుంది, వైస్ ప్రెసిడెంట్ అవుతుంది భారతదేశానికి. తమిళనాడు ఆమె పుట్టి ఊరు ఏదైతే ఉన్నదో అక్కడ వాళ్ళ పూర్వీకులు ఇప్పటికి ఉన్నారు. అక్కడ పెద్ద హంగామా చేసుడు, పూలదండలు కట్టుడు, అది కట్టుడు, పెద్ద పెద్ద చేసుడు. కానీ Kamala Harris is the one of the person from the United States, is having his own responsibilities, not for Indian,
Yes sir, yes sir, అవును
not for Indian. ఆమె మూలాలు ఇండియా ఉండొచ్చు కాదంటలే, కానీ ఆమె బాధ్యతలను విస్మరించలేదు కదా,
అవును, అమెరికా కోసమే పనిచేస్తుంది ఆమె.
పనిచేస్తుంది. మరి ఇప్పుడు అమెరికా యొక్క స్ట్రాటజీ ఏదైతే ఉందో, అమెరికా యొక్క ఆలోచన విధానం ఏది ఉందో, గతంలో ఎట్లానే ఉందో ఇప్పుడు కూడా గంటనే ఉంది.
అవును.
అందులో ఏం తేడా ఉంది? ఇదే కమలా హ్యారిస్ వైస్ ప్రెసిడెంట్ అవుతారంటే జో బైడెన్ నాయకత్వంలో ఈ మధ్యకాలం మనం చూసినాం. ఏది మన ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ మన జయశంకర్ సారు చాలా బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు ఆయన యునైటెడ్ నేషన్స్లో. పాకిస్తాన్కి ఏంటంటే F-16 యుద్ధ విమానాలు ఇచ్చింది, అదొక పెద్ద చర్చ. దానికి బైడెన్ అది రిపోర్టర్స్ అడిగితే, క్వశ్చన్ చేస్తే, ఎస్ మేము ఇచ్చినాం, ఎందుకు? టెర్రరిస్టులను అంచడానికి ఇచ్చినాం. ఓరి దొంగ అని చెప్పి నువ్వే అంటావు. ఇదే పాకిస్తాన్ని అమెరికా ఎన్నోసార్లు టెర్రరిస్ట్ని పెంచి పోషిస్తుంది, తాలిబాన్లకు ఊతమిస్తుంది, ఆర్థిక సహకారం ఇస్తుంది, ఆయుధాలను సప్లై చేస్తుంది, ఈ అన్ని రకాల ఇది చేసినటువంటి అమెరికాని ఈరోజు అదే టెర్రరిజాన్ని అణచడానికి మేము F-16 యుద్ధ విమానాలు ఇచ్చినాం అని అంటే అది ఎంత మేరకు నమ్మదగింది, ఎంత మేరకు విశ్వసనీయత ఉన్నటువంటి మాట. కాబట్టి ఈరోజు కమలా హ్యారిస్ ఏదైతే వైస్ ప్రెసిడెంట్ ఉన్నంత మాత్రాన మరి దాన్ని అడ్డుకోవచ్చు కదా,
Okay sir, thank you.